ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరు పెద్ద మనిషి? ఇవి ఎన్ని పళ్ళు ఉంటాయి? ఇవి రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలా. ఏ ఊరు మనది? రేపల్లె, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు ఇవి? రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా వచ్చి మళ్ళా? ఒకటి అరవై, ఒకటి అరవై ఐదు ఇస్తూ అడుగుతున్నారు. మీరైతే ఒకటి ఎనభై ఫైనల్ ఇచ్చేది. బాగోతా పని? ఏం పేరు నీ పేరు? పాండు. ఈయననేనా రైతు? ఈయననేనట, ఈయన పెద్ద మనిషి రైతు పాండు అంట. నెంబర్ చెప్పండి ఇది.
తొమ్మిది ఏడు సున్నా ఐదు తొమ్మిది నాలుగు సున్నా రెండు ఆరు సున్నా.
తొమ్మిది ఏడు సున్నా ఐదు తొమ్మిది నాలుగు సున్నా రెండు ఆరు సున్నా. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే రేపల్లికి చెందిన ఈ పాండుని కాంటాక్ట్ చేయొచ్చు.